కొంతమంది బుద్ధిహీనులు ఉంటారు. వారి వివాహ బంధంలో ఏదైనా సమస్య వస్తే, భర్తను బట్టి కావచ్చు, భార్యను బట్టి కావచ్చు, సమస్య వస్తే వెంటనే వాళ్ళకు ఫోన్ చేసి వీళ్ళకు ఫోన్ చేసి, నా భర్త ఇలా చేశాడు, నా భర్త అలా చేస్తున్నాడు, నా భర్త ఇలా డబ్బులు తగిలేస్తున్నాడు, నా భర్త దాని దగ్గరికి వెళ్తున్నాడు, నా భర్త దీంతో మాట్లాడుతున్నాడు, నా భర్త చెప్పొచ్చేది ఏమిటయా అంటే, ఎందుకో సహజంగా స్త్రీకి ఉండే నేచర్ ఏమిటయా అంటే భర్తను ఆడిపోసుకోవడం, భర్త గురించి చెడుగా మాట్లాడడం అని చెప్పి భర్త మంచోడని చెప్పట్లే నేను. నీ భర్త మంచోడు కాకపోవచ్చు, కానీ నీ భర్త కదా. మరి భర్తలు కూడా వాళ్ళు కూడా భార్యలను కలిగి ఉన్నారు. కలిగి ఉన్న భార్యలు అందరూ మంచోళ్ళ కాదు కదా. లేదండి ఆయనేమో బాగుతాడండి, మేమేమో ఆ బాధ తట్టుకోలేక ఊరంతా చెప్తామండి, ఆయన లెక్క వేరు, మా లెక్క వేరండి. దయచేసి గమనించండి, లెక్కలు ఏమైనప్పటికీ ఒకటి మాత్రం వాస్తవం. నీ భర్త గురించి నీ భార్య గురించి నువ్వు చెడుగా చెప్పుకోవడం వల్ల నీ చేతులారా ఏ కొమ్మ మీద నువ్వు కూర్చున్నావు ఆ కొమ్మని నరుక్కుంటున్నావు, నీ కుటుంబాన్ని నువ్వు కూల్చుకుంటున్నావు. రేపొద్దు నువ్వు చేసిన ప్రార్థన వల్ల దేవుడు కనికరించి నీ భర్తను మార్చొచ్చు, నీ భార్యను మార్చొచ్చు. కానీ ఆల్రెడీ నీ భార్య గురించి నీ భర్త గురించి ప్రజలకు ఏవైతే తప్పుడు ప్రచారం చేశావో అది వాళ్ళ మనసులో ఉండిపోయింది కదండి. రేపటి దినాన మీరు ఏ పండగకి వెళ్ళినా లేక ఏ ఫంక్షన్కి వెళ్ళినా మీరు మీ భర్త కలిసి వెళ్తున్నప్పుడు చూసేవాళ్ళు, అదిగో వాడు ఎంత దుర్మార్గుడు తెలుసా, ఎంత మోసగాడో తెలుసా, ముగ్గురంట ముగ్గురు ముగ్గురంట. అతను మారాడు, మార్పు చెందాడు, రక్షించబడ్డాడు. కానీ ఎవడు తెలుసా విషయం? అదే ఎడంగా పెట్టి చూస్తారుగా. నీ ఇంట్లో ఉన్న నీ భర్తకి గౌరవం లేకపోతే నీకు ఎక్కడి నుంచి వస్తుంది గౌరవం? ఒకసారి ఆలోచించు. కాబట్టి దయచేసి ఇంటిలో ఏదైనా సమస్య వస్తే, నాలుగు గోడల మధ్య ఏదైనా సమస్య వస్తే దాన్ని నాలుగు గోడల మధ్య దేవునికి చెప్పినట్లయితే నా ప్రభు దానికి పరిష్కారము ఇచ్చే ప్రయత్నం చేస్తాడు.